హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తిరుమలకైతే వెళ్ళామండి. ఎక్కుకుంటూ వెళ్ళాము. శ్రీవారి మెట్ల మీద నుంచి ఎక్కేసిన తర్వాత దారిలో కూడా మేమైతే ఏమి కూడా తినకుండా తొందరగా అయితే పైకి అయితే ఎక్కేసామండి. ఎక్కేసిన తర్వాత తరిగొండ ఎంగమాంబ దగ్గర ప్రసాదం, అన్నప్రసాదం పెడతారండి అక్కడ. అక్కడైతే భోంచేసుకొని ఉదయం నుంచి కూడా ఏం తినకుండా ఎక్కేసాము. టికెట్ల కోసమండి మేము ఉదయాన్నే చీకటితోనైతే వచ్చేసాము. ఐదు గంటలకల్లా శ్రీవారి మెట్ల దగ్గరే అక్కడైతే మనకి దర్శనానికి అయితే టికెట్లు అందుతున్నాయండి. టికెట్ల కోసం అయితే మేము నైటే బస్సు అయితే ఎక్కేసి వచ్చేసాము. ఆ టికెట్ తీసుకున్నాము. టికెట్ అయితే ఆదివారం రోజు ఉదయాన్నే అయితే ఇచ్చారు. తీసుకొని సోమవారం రోజు తెల్లవారుజామున మూడు గంటలకండి మాకైతే దర్శనము. తరిగొండ అమ్మ ఎంగమాంబ దగ్గర అన్నప్రసాదం అయితే తినేసి అక్కడి నుంచి అయితే పుష్కరిణిలోకి వచ్చామండి. ఇక్కడ వరాహస్వామి దగ్గర అక్కడ ఆ పుష్కరిణిలో స్నానం అయితే చేస్తున్నామండి. నే మా బాబు మా ఆయన ఇద్దరు కూడా ఇద్దరు మునుగుతున్నారండి. ఆ నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి. నువ్వు మునగొద్దులే, మళ్ళీ ఆరవ గుడ్డలు బట్టలన్నీ కూడా ఆరవు, అసలు చల్లగా ఉంటాయి, మేమైతే ఆరిపోతాయి మాకైతే అని చెప్పి. అక్కడ పెద్దది చెట్టు కూడా ఉందండి. ఆ చెట్టు వలన ఏమో ఆ నీళ్ళు అయితే జిల్లుమంటున్నాయంట, చాలా చల్లగా ఉన్నాయి. ఎండ అయితే బయట ఎక్కువ కాస్తుందండి. అడుగు పెడితే చాలు కాళ్ళు అయితే కాలిపోతున్నాయి, చాలా కాలిపోతున్నాయి కాళ్ళు. మేమైతే చెప్పులు కూడా అసలు వేసుకోమండి. అసలు తిరుమలకి వెళ్ళేస్తే ఇంటి దగ్గరే చెప్పులు పెట్టేసి వెళ్తాము ఎప్పుడైనా కానీ. చెప్పులు అయితే అసలు వేసుకొని వెళ్ళము. అక్కడ పుష్కరిణిలో చాలా మంది కూడా స్నానం చేస్తున్నారండి. పిల్లలేమి పెద్దలేమి అందరూ కూడాను. మా బాబు మా వారైతే ఇద్దరు కూడా చాలా సేపు మునిగారండి. రమ్మన్నా కానీ అస్సలు రావట్లేదు వాళ్ళు. మేము నాకు మా పాపకైతే కొంచెం నీళ్ళు తీసుకొచ్చి తల మీద అయితే చల్లారు. మీ ఇద్దరు మునగొద్దులే అని. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడైతే మునగుతామండి. మునిగితే చాలా మంచిదండి. తిరుమలలో ఏంది పుష్కరిణిలో స్నానం అంటే చాలా ఎంత పవిత్రమైందండి. అక్కడ మనము అలాగ మునిగితే తెలిసి చేసిన దోషాలు, తెలియంది తెలియకుండా చేసిన దోషాలు ఏమైనా ఉన్నా కానీ అన్నీ పోతాయంటే అండి. తిరుమలలో అక్కడ పుష్కరిణిలో అది ఒక కథ కూడా ఉందండి, చరిత్ర అది. అప్పుడు అక్కడ తొండమాన్ చక్రవర్తి వెంకటేశ్వర స్వామి అక్కడ వాళ్ళు మాట్లాడుకున్నప్పుడైతే ఎవరో రాజు రాజు భార్య వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ బాబుని పిల్లల్ని రాజు పక్క దేశానికి వెళ్తూ కూడా అక్కడ వాళ్ళని అప్పగించి వెళ్ళారంటండి. ఆ రాజు ఏమంటే ఒక వాళ్ళ వాళ్ళ పిల్లలను కూడాను భార్యని పిల్లల్ని మా భార్యని పిల్లల్ని మీరు చూస్తూ ఉండండి జాగ్రత్తగా, నేను పక్క దేశానికి వెళ్ళేసి వస్తానంటే వాళ్ళు అక్కడ ఒక రూములో అయితే పెట్టేశారంటండి. వాళ్ళని పెట్టేసి అసలు మర్చిపోయారంట. వాళ్ళకి వాళ్ళకి అన్నము నీళ్ళు కూడా ఏమీ ఇవ్వకుండాను ఆ రూములోనే పెట్టేశారంటండి వాళ్ళు. ఆ రాజు ఎప్పుడుకో కూడా వచ్చేసారంట. నా భార్యని మా నా పిల్లల్ని కూడా మీకు అప్పచెప్పాను కదా స్వామి, ఏరి వాళ్ళు అని నేను అడిగితే నేను వాళ్ళకి అన్నము నీళ్ళు ఏమీ ఇవ్వకుండా అడుగుతున్నారు వాళ్ళు వచ్చేసి అని చెప్తే స్వామివారి దగ్గరకు వచ్చి వెంకటేశ్వర స్వామికి అడిగాడంట. నేను వాళ్ళని మర్చిపోయాను, ఒక రూములో వేసేసి వాళ్ళకి అన్నము నీళ్ళు కానీ ఏమి ఇవ్వకుండాను వాళ్ళు అయితే చనిపోయి ఎముకలుగా తయారయ్యి ఉన్నారు. వా ఆయన వచ్చేసి అడుగుతున్నారు మా భార్య మా పిల్లలను మా నాతోటే పంపించండి అంటే అవన్నీ ఏమి తెలియకుండాను ఆ ఎముకలను ఆ అస్థికల్ని ఎముకల్ని కూడాను ఆ పుష్కరిణిలో వేసేస్తే వేసేసి నువ్వు వచ్చేసేయి వాళ్ళే వచ్చేస్తారని చెప్పి ఆ ఎముకల్ని ఆ పుష్కరిణిలో వేసేస్తే వాళ్ళు మనుషులుగా తయారయ్యి వచ్చేసారట. అంత పవిత్రమైనవి వెంకటేశ్వర స్వామి దగ్గర ఆ పుష్కరిణిలో స్నానం చేసుకుంటేను చాలా మంచిదండి. అంతకుముందు కూడా చేసాము, ఇది రెండో రెండో తడవండి చేసి. అక్కడికైతే వెళ్ళేసి గుండు చేయించుకున్నాము. అక్కడే స్నానాలు కూడా చేసేసుకొని మాకు చాలా టైం అయితే ఉందండి. దర్శనానికి కూడా వెళ్ళేసాము. అక్కడ బాలాజీ పాచికలాడేది అవన్నీ కూడా అక్కడంతా కూడా వీడియోలంతా అది కూడా తీసామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి, చాలా బాగుంది. ఎక్కువ జనాలైనా కానీ తోసుకున్నట్టు కూడా ఏమీ అనిపించదండి స్వామివారి దగ్గరికి వెళ్తే. అక్కడైతే నెయ్యి దీపాలు అమ్ముతున్నారు. ఒక్కొక్కటి వచ్చి ఫిఫ్టీ రూపీస్. నెయ్యి దీపము స్వామివారికి వెలిగించుకొని దండం పెట్టుకొని కర్పూరము టెంకాయ అవన్నీ కూడా ఆడైతే కొట్టేసుకొని దండం పెట్టుకొని మంచిగా చూడండి ఆయన మమ్మల్ని బాగా అని చెప్పి పూర్తిగా దండం పెట్టుకొని మళ్ళీ వస్తాం ఆయన అని చెప్పుకొని మళ్ళీ నీ దర్శన భాగ్యం మళ్ళీ నాలుగు నెలలకు ఐదు నెలలకు వచ్చేస్తాము. సంవత్సరానికి అయితే రెండు సార్లు పోతామండి మేము. మా వారు అయితే దండం పెట్టుకొని టెంకాయ అయితే కొట్టేస్తున్నాడు. అక్కడైతే దర్శనం చాలా బాగా జరిగిందండి. అక్కడ కూడా అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టేసుకుంటూ ఉన్నారు చాలామంది కూడాను. స్వామివారికి తిరుపతికి వెళితే మాకు చాలా బాగుంటుంది. అయితే నడిచే వెళ్ళాలండి, నడిచి వెళితేనే మంచి జరుగుతుంది. బస్సుకి వెళితే వెళ్ళొచ్చామా పోయామా అని ఏమీ అసలు ఏమీ అనిపించదు. కష్టపడాలి స్వామివారి దగ్గరికి వెళ్తున్నాం అన్నట్టునే అంతా కూడా ఒళ్ళంతా కూడా నొప్పులు పులకరించిపోవాల్సిందే స్వామివారి దగ్గరికి వెళ్ళి వెళ్తేనే స్వామివారి దగ్గరికి వెళ్ళామని తృప్తిగా ఉంటుందండి. అక్కడంతా కూడా దర్శనం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని అంగళ్ళ దగ్గరికి అయితే వచ్చామండి. పూలమాలేమి స్వామివారి పటాలేమి ఏమన్నా కావాల్సినవి కూడా అన్నీ కూడా తీసుకున్నాము. కొన్ని కొన్ని తీసుకొని అయితే బస్సుల దగ్గరికి అయితే వచ్చేసామండి. వచ్చేటప్పుడు మటుకు బస్సుకే వస్తామండి. వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ కొండ మీద కొండ మీదకైతే వెళ్తాము. ఇంకా అంగళ్ళు కానీ చాలా బాగుంటాయి అన్ని అంగళ్ళు. అక్కడ ఎటు చూసినా అంగళ్ళు అండి అన్నీ కూడాను. కొన్ని కొన్ని అన్నీ ఇది కూడా తీసుకొని స్వామివారిది చిన్న విగ్రహం తీసుకున్నానండి, వెంకటేశ్వర స్వామిని. చాలా బాగుంది అయితే. అన్నీ కూడా తీసేసుకొని బస్ అయితే ఎక్కేదానికి వస్తున్నాము దారిలో నడుచుకుంటాను. ఒక సంచి అయితే తీసుకున్నానండి. ఆ సంచిలో అన్నీ కూడా తీసుకొని అన్నీ దాంట్లో పెట్టేసుకున్నాం. బ్యాగుల్లో పెట్టి ఎందుకులే అని చెప్పి బస్ అయితే ఎక్కేసి కిందకైతే వచ్చేసాను. తిరుపతికి వచ్చేసాము. అక్కడికి వచ్చి టిఫిన్ అయితే తింటున్నామండి. పైన తినేసి మళ్ళీ బస్సు ఎక్కామంటే అందరు కూడా అక్కడ కొండల్లో బస్సు అటు అటు అంతా కూడా లోయల్లో చూస్తూ ఉండేళ్ళకి వామిటింగ్ చేసేసుకుంటారు పిల్లలు కానీ మేము కానీ అని చెప్పి మేమైతే కిందకు వచ్చి అక్కడే తినేసి తర్వాత అయితే బస్సు ఎక్కేసి నెల్లూరుకు వచ్చేసామండి. నెల్లూరుకు వచ్చేలేకి సోమవారం రోజు మధ్యాహ్నం ఒంటి గంట అయిపోయిందండి. ఇంటికైతే వచ్చేసాము. ఇల్లంతా కూడా వెళ్ళేటప్పుడు శుభ్రంగా చేసేసుకొని నీట్గా అన్నీ కూడా ఎక్కడ ఎక్కడైనా సర్దేసుకొని ఎక్కడ గిన్నెలు అక్కడ కూడా నీట్గా స తోమి పెట్టుకేసుకొని ఏమీ కూడా ఏ శుభ్రంగా వచ్చేలేక నీట్గా ఉండేటట్టుగా ఇల్లంతా కూడాను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. రాగానే కూడా అంత కొంచెం పొంగల్ చేసేసుకొని స్వామివారికి పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకుంటే ఇంకా అంతటితో అయిపోయినట్టండి. ఇంకా కొంచెం పొంగల్ కూడా చేసేస్తాను. రాగానే గ్యాస్ పొయ్యి అంతా కూడా శుభ్రమే చేసి పెట్టేస్తున్నాను. రాగానే కొంచెం కుంకుమ బొట్టు, గంధం బొట్టు అవన్నీ కూడా పెట్టేసుకొని స్వామివారికి అదిగో చిన్నది వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే తెచ్చుకున్నాను. స్వామివారికి పూలన్నీ కూడా అలంకరించేసుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం నూట ఎనిమిది నామాలు అవన్నీ కూడా చదువుకుంటానండి నేనైతేను. తిరుపతికి వెళ్ళే రోజు శనివారం రోజు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి నూట ఎనిమిది నామాలు చదువుకొని నూట ఎనిమిది పువ్వులతో అయితే పూజ చేసుకుంటాను. అవి శంకు చక్రాలు కూడా ఇంకా రెండు ఎక్స్ట్రా కూడా తెచ్చుకున్నానండి. అవన్నీ కూడా అక్కడ పెట్టేసుకొని సాయంత్రం ఆరు గంటలు ఆరున్నర అయిందండి. సాయంత్రమే పొంగల్ చేసేసుకొని దేవుడికి పెట్టేసుకొని ఒక్క పొద్దు అయితే చెల్లించేసుకుంటానండి. పిండితో దీపారాధన చేసేసుకున్నాను. బెల్లం పొంగల్ చేసేసుకొని నైవేద్యంగా పెట్టేసుకున్నాను. లడ్డు కూడా అక్కడే పెట్టేశాను. స్వామివారిని దండం పెట్టేసుకొని ఒక పొద్దు అయితే చెల్లించేసుకున్నామండి. స్వామివారు చాలా బాగుండండి. చిన్న విగ్రహము, ముత్యాల దండ వేసి పువ్వులతో అలంకరించుకున్నాను. పిండి దీపానికి కూడా వెంకటేశ్వర స్వామి నామం పెట్టేసుకున్నానండి. అంతా కూడా చేసేసు.